హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో బొబ్బట్లను ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. కుక్కర్లో వన్ గ్లాసు పచ్చిశనగపప్పును వేసుకుని నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇది కుక్కర్లో ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేనైతే మామూలుగానే ఉడికిస్తున్నానండి. ఈ విధంగా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు గ్లాసు పచ్చిశనగపప్పుకి గ్లాసు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని కలుపుకుంటూ పాకాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాకం కరిగింది కదండి. ఇప్పుడు మనకి ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం కొంచెం దగ్గర పడుతుంది కదండి. ఈ టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది అడుగుని. ఈ విధంగా పాకం దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా మనం పిండిని కలుపుకుందాం. గోధుమ పిండి తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. రెండు గ్లాసుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఒక గ్లాసు పచ్చిశనగపప్పుకి రెండు గ్లాసుల గోధుమ పిండి. ఇది కొద్దిగా సాల్ట్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇది మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి మరీ పలచగా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొద్దిగా పలచగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా నూనెని కూడా వేసుకుని పైన కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పుది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇది మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉండలుగా చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోనండి. నేనైతే ఈ సైజులో ఉండల్ని చేస్తున్నానండి. ఇదే విధంగా అన్ని ఉండల్ని చేసుకోవాలి. ఇప్పుడు పిండిని చూద్దామండి. పిండి నానిపోయింది. ఇది ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పూర్ణాన్ని ఏ సైజు అయితే చేసుకున్నామో ఉండలుగా అదే సైజులో గోధుమ పిండిని కూడా ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా రెండు ఒకే సైజులో చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కవర్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా చిన్నగా పూరీలాగా చేసుకోవాలి. పూర్ణం పెట్టుకుని పిండితో కవర్ చేయాలి పూర్ణాన్ని. ఈ విధంగా చేసిన తర్వాత వీలైనంత పలచగా ఈ బొబ్బట్లను చేసుకోవాలి. ఈ విధంగా ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవాలండి బొబ్బట్లను. ఇదే విధంగా అన్ని బొబ్బట్లను చేసుకోవాలి. ఇప్పుడు తీసి పెనం మీద వేసుకోవాలి. ఒక నిమిషం కదపకుండా ఉంచాలి. ఒక నిమిషం తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, bobbatlu రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.